ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల ప్రజల విముక్తి కోసం, అదేవిధంగా సమ సమాజం కోసం, కుల అంతరాలు లేనటువంటి, ఆర్థిక అసమానత లేనటువంటి, కుల వివక్షత లేనటువంటి సమాజం కోసం జీవితాంతం పోరాడినటువంటి మోడెం బాలకృష్ణన్న ఈరోజు ఎన్కౌంటర్లో వీరమరణం పొందడం చాలా అత్యంత విషాదకరం. ఇవాళ బాలకృష్ణన్న మృతి పేద వర్గాలకు తీరని లోటుగా మేము భావిస్తున్నాం. ఏ ఆశయం కోసమైతే, ఏ లక్ష్యం కోసమైతే, తను నమ్ముకున్నటువంటి సిద్ధాంతం కోసం కడదాకా ఇలా నోరు లేనటువంటి, దిక్కు మొక్కు లేనటువంటి పీడిత ప్రజల కోసం ఇలా దాదాపు నాలుగు దశాబ్దాలకు పైగా ఆ ప్రజల కోసం పోరాడినటువంటి మహనీయుడు మోడెం బాలకృష్ణన్న. ఈ బాలకృష్ణన్న నిజంగా విద్యార్థి దశ నుండే ఒక పట్టణ ప్రాంతంలో పుట్టి పల్లెలకెళ్ళి, తండాకెళ్ళి, గూడెంకెళ్ళి ఈరోజు అక్షరాలు అనేటువంటి పేద ప్రజలకు హక్కులు నేర్పించి, అక్షరాలు నేర్పించి వాళ్ళని చైతన్యం చేసి మనిషిని మనిషిగా గుర్తించాలి, ఈ సహజ వనరులు సంపద, ఈ దేశ సంపద అందరికీ సమానంగా జరగాలి, మనిషి స్వేచ్ఛగా జీవించాలని చెప్పి పోరాటం చేశారు. ఇట్లాంటి బాలకృష్ణన్న ఈరోజు అమరవీరుడు కావడం ఈరోజు నిజంగా ఒక అమానుషమైనటువంటి రోజు. కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం అమానుషంగా వ్యవహరిస్తుంది. పోరాడేటువంటి ఉద్యమకారుల పట్ల, పోరాడే వీరుల పట్ల చాలా అత్యంత క్రూరాతి క్రూరంగా వ్యవహరిస్తూ ఒక టార్గెట్ పెడుతూ ఫలానా తేదీ వరకు మేము నిర్మూలిస్తామని చెప్పి ఈ దేశ బిడ్డలని, ఈ దేశంలో జన్మించి ఒక సిద్ధాంతం కోసం, ఒక ఆశయం కోసం పోరాడేటువంటి వాళ్ళను ఈరోజు వాళ్ళని అత్యంత క్రూరంగా వెంటబడి వేటాడి ఎన్కౌంటర్ల పేరు మీద హత్య చేయడాన్ని బీసీ సంక్షేమ సంఘం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము గతంలో గాజర్ల రవి అన్న అమరత్వం పొందినటువంటి ఆ ఆ రోజున కూడా మేము డిమాండ్ చేసాం సంతాప సభలో. ఈరోజు కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ దేశవ్యాప్తంగా ఈ అమానుషమైనటువంటి కగార ఆపరేషన్ ఏదైతుందో తక్షణమే ఈ కగార ఆపరేషన్ను ఇలా ఆపివేయాలి. అదేవిధంగా పాకిస్తాన్ వాళ్ళతోటి, పక్క దేశం ఉన్నటువంటి శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ వాళ్ళతోటి చర్చలు జరుపుతుంది కానీ ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతల మీద పోరాడుతున్నటువంటి ఒక ప్రజా ఉద్యమకారులతోటి చర్చలు జరపమంటే మేము చర్చలు జరపము, మేము వాళ్ళని ఖచ్చితంగా మేము పలానా తేదీ వరకు చంపేస్తామనడం ఇది నిజంగా అన్యాయమైనటువంటి చర్య. ఇట్లాంటి ఇది భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశంలో అన్ని ప్రజల యొక్క గౌరవాలను, ఆకాంక్షలను గౌరవించేటువంటి, గుర్తించేటువంటి ఇవాళ బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. నిజంగా మీరు ఒక సమయాన్ని పెట్టి, టార్గెట్ పెట్టి ఇవాళ ఉద్యమకారులను నిర్మూలించకుండా ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలను నిర్మి నిర్మూలించండి, ఈ దేశంలో ఉన్న పేదరికాన్ని నిర్మూలించండి, ఈ దేశంలో ఉన్నటువంటి కుల వివక్షతను నిర్మూలించండి, ఈ దేశంలో ఉన్నటువంటి సహజ వనరులను, సంపదను అందరికీ సమానంగా పంపిణీ చేయండి. అది చేత కాదు కానీ పోరాడు ప్రజల కోసం, ప్రజల గొంతుకగా కోట్లాది మంది ప్రజల కోసం, పీడిత వర్గాల కోసం పోరాడుతున్నటువంటి ఇలా ఒక ఉద్యమకారులను పట్టుకొని ఇలా హత్య చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇలా బాలకృష్ణ హైదరాబాద్ పట్టణ ప్రాంతంలో పుట్టి ఓవైపు విద్యార్థి దశ నుండి విద్యార్థి సమస్యల మీద, అదేవిధంగా అరెస్ట్ అయిన జైల్లో జైల్లో ఉండి జైళ్ళ సమస్యల మీద, జైళ్ళ సంస్కరణల మీద ఇలా పోరాటం చేసి ఎక్కడ కూడా మొక్కవని దీక్షతో జైళ్ళ నుంచి విడుదలైన తర్వాత కూడా మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ ఉద్యమాన్ని నిర్మించి పేద ప్రజల కోసం తన శ్వాస ఉన్నంత వరకు ఇలా పేద ప్రజల కోసం గొప్ప కొట్లాడినటువంటి ఇలా బాలకృష్ణకు యావత్తు బీసీ సమాజం నుంచి, బీసీ సంఘం నుంచి వినమ్రంగా జోహార్లు అర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఇలా బాలకృష్ణ భవిష్యత్తులో ఇలా ఈ భూగోళం ఉన్నంత వరకు, సూర్యచంద్రుడు ఉన్నంత వరకు ఆయన చరిత్ర సజీవంగా ఉంటుంది. భౌతికంగా ఆయన మధ్యన లేకపోవచ్చు కానీ ఆయన ఆయన ఆశయాలు, పేద ప్రజల కోసం కొట్లాడినటువంటి ఆయన సిద్ధాంతం బతికే ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి బాలకృష్ణకు జోహార్లు అర్పిస్తున్నాం.
జోహార్ Comred Modem Balakrishna గారికి.
జోహార్ జోహార్.